హౌస్లో ఇక 13th week nominations అయితే ఘాటు ఘాటుగానే జరుగుతున్నాయి. ఒక్కొక్కరు రచ్చరచ్చనే చేస్తున్నారు హౌస్లో. ఇంకా ఏమైందంటే అందులో భాగంగా తనుజ వెళ్ళి, తనుజ ఏం చేస్తుందంటే, తనుజకి నామినేట్ చేసే వాళ్ళు వేరున్నారా లేదంటే ఇమాన్యుయల్ని చేయాలనుకుందా, ఆమె ప్లాన్ ఎట్లుందో అర్థం కాలేదు. కానీ ఫస్ట్ ఇమాన్యుయల్ని లేపి ఇమాన్యుయల్కి రీజన్స్ చెప్పుద్ది. ఇమాన్యుయల్కి ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లో చూస్తూ ఒక హాఫ్ అన్ అవర్ ఇమాన్యుయల్తో గొడవ పడుతుంది. ఇమాన్యుయల్, నేను నిన్ను చాలా నమ్మినా, నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నా, కానీ నువ్వు నాకు ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు. అది కాక నువ్వు ఎప్పుడూ నాకు మోటివేట్ కూడా చేయలేదు. పక్క వారినేమో నువ్వు మంచిగా మోటివేట్ చేస్తూ మంచిగా ఉంటావు, నాకేమో ఏది ఏ సపోర్ట్ చేయలేదు అంటే ఇక ఇమాన్యుయల్ కూడా వేసుకుంటాడు అక్కడ, ఏం సపోర్ట్ చేయలేదు తనుజ నువ్వు, నీకు ఎన్ని విషయాల్లో ఎన్ని గేమ్లో సపోర్ట్ చేయలేదని ఇమాన్యుయల్ అనగానే ఇంకా ఏమంటదంటే తనుజ, ఇమాన్యుయల్ నీ వల్ల నేను చాలా హర్ట్ అయిన విషయాలు నాకు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక అగో వాడితో చెప్పుకున్నాను, కళ్యాణ్తో చెప్పుకున్నాను, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నేను వాడితో షేర్ చేసుకున్నాను అంటది. అక్కడ హాఫ్ అన్ అవర్ వీళ్ళిద్దరికీ డిస్కషన్ జరుగుతుంది. ఇక అందరు అనుకుంటారు ఇమాన్యుయలే తనుజ నామినేషన్ అనుకుంటారు. ఇంకా అంతా మాట్లాడి చివరికి ఇది నేను నీతో షేర్ చేసుకోవాలనుకున్న రీజన్స్ ఇమాన్యుయల్, నేను నా ఫస్ట్ నామినేషన్ డెమన్ పవన్ అంటది. ఇక అక్కడ షాక్ అసలు. ఇక అందుకే డెమన్ పవన్ లేచి ఇప్పటిదాకా జోక్ చేశారా అనేసి అంటాడు. ఇంకా నిజంగానే అన్నాడు డెమన్ పవన్. అంతసేపు డిస్కషన్ చేసింది, అంతసేపు గొడవ పడ్డది ఇమాన్యుయల్ తోటి. ఇక లాస్ట్కు డెమన్ పవన్ అనేసరికి ఇక అక్కడ బిగ్ బాస్ అయితే వార్నింగ్ ఇచ్చేసిండు తనుజకి. ఏమనంటే, తనుజ ఇవి నామినేషన్స్, నామినేట్ చెయ్యాలనుకున్న వాళ్ళనే నామినేట్ చేయి, రీజన్స్ తర్వాత మాట్లాడుకో అని చెప్పేసి బిగ్ బాస్ గట్టి వార్నింగే ఇచ్చిర్రు తనుజకి. గట్టిగా పడింది అనిపించింది నాకైతే. ఎందుకు అనంటే అక్కడ చాలా టైం వేస్ట్ వాళ్ళకి. లైవ్లో నామినేషన్స్ అంటే దాదాపు 3-4 అవర్స్ జరుగుతాయి, మనకు చూపించేది ఒక హాఫ్ అన్ అవర్లో చూపిస్తారు. కానీ ఇక అంతసేపు వాళ్ళు కూర్చొని కూర్చొని ఉంటే హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ఇమాన్యుయల్ తోటే గొడవ పడ్డది తనుజ. మళ్ళీ అక్కడ నామినేట్ చేసిందంటే ఇమాన్యుయల్ని నామినేట్ చేయలే, అక్కడ డెమన్ పవన్ని నామినేట్ చేసింది.